నేను ధైర్యంగా చెప్తాను ఈ స్థలంలో ఉన్న మీ అందరికీ వయస్సుతో పని లేదు మీ గుండె మీద చేయిబెట్టి నేను వ్యభిచారం చేయలేదని చెప్పండి దయచేసి గమనించాలి అందుకని ప్రభులు వారు ఒక మాట నాడు ఓ పురుషుడు ఒక స్త్రీతో వ్యభిచారం చేస్తే పాపం అయితే ఇప్పుడు అది ధర్మశాస్త్ర కాలం ఇప్పుడు ఒక పురుషుడు ఒక స్త్రీని మోహపు చూపుతో చూస్తే ఆమెతో అతడు తన హృదయంలో వ్యభిచరించినట్టే అని చెప్పాడు ఆమెతో అతడు తన హృదయంలో వ్యభిచరించినట్టే ఎంతమందికి లేవు మోహపు చూపులు ఎంతమంది స్త్రీలకు లేవు మోహపు చూపులు ఎంతమంది పురుషులకు లేవు మోహపు చూపులు క్రైస్తలాడు సిస్టర్ అంటూనే ఏదో చూస్తున్నాడు ఏదో ఆలోచిస్తూ ఉన్నాడు దేవుని వాక్యం సెలవిస్తుంది మానాలి అందుకే బైబులు స్పష్టంగా సెలవిస్తుంది నీ దేహమునకు దీపం కన్నే అది తేటగా ఉంటే దేహం అంతా వెలుగుమయంగా ఉంటుంది నీ కన్ను చీకటైతే దేహం అంతా కూడా చీకటే నీ కంటిలో పాపం ప్రవేశిస్తే నీ దేహం చీకటి అయిపోతుంది నువ్వు చీకటిలో ఉండి వెలుగైన ఏసైని ఏం బోధిస్తావు నువ్వు చీకటిలో ఉండి వెలుగైన ఏసైయని ఏం బోధిస్తావు ఎప్పటికీ నీ కళ్ళల్లో ఉన్న పాపం బయటికి వెళుతుంది చెప్పండి బైబుల్ చెప్తాది వ్యభిచారిని చూసి ఆశించు పాపము మానలేని కన్నులు కలవాడా బైబిల్ చెప్తుంది అవాక్యాన్ని చదివిన ప్రతి వాడితో అంటుంది వ్యభిచారాన్ని చూసి ఆశించచ్చు పాపం మానలేకుండా ఉన్నావే అని బైబిల్ చెప్తూ ఉంది నాతో కూడా మాట్లాడుతుంది నీతో కూడా మాట్లాడుతూ ఉంది మనందరితో మాట్లాడుతూ ఉంది ఈరోజున మందస్థాన్ని మొయ్యాలి అంటే ప్రభు పిల్లలుగా మీకు నా మనవి దేవుడు మన కొరకు మన పాపం మన శాపం మన రోగముల కొరకు కలవరిలో చనిపోయాడని చెప్తూనే నేను పాపం చేస్తున్నాను కలవరిలో చనిపోయాడని చెప్తూనే పేదరికాన్ని అనుభవిస్తూ ఉన్నాను కలవరిలో చనిపోయాడని చెప్తూనే నేను రోగంతో బ్రతుకుతూ ఉన్నాను నా బోధకు నా జీవితానికి పొంతనే లేదే